ముందుగా బొల్లారం ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల్లో భాగంగా రిజల్ట్ రావడం జరిగింది. బొల్లారం నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు చాలా కష్టపడ్డారు. బొల్లారం ప్రజలందరూ కూడా నిజాయితీగా కాంగ్రెస్ పార్టీకి 682 ఓట్ల మెజారిటీ ఇచ్చారు. గత నెల క్రితం ఒక బీఆర్ఎస్ నాయకుడు ఏమన్నాడంటే కార్యకర్తల ముందు, నేను గత ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే ఒక్క ఓటైనా ఎక్కువ మెజారిటీ ఇప్పిస్తా అన్నాడు. కానీ గతంలో ఆ మెజారిటీ కూడా ఇప్పించింది ఆయన కాదు, అప్పుడు మేమున్న ఓటు మెజారిటీ అది. కానీ అది ఆయన దాంట్లో ఆయన ఖాతాలో వేసుకొని నేను ఇప్పించిన అంటున్నాడు. కానీ ఇప్పుడు ఈరోజు తెలిసింది ఏందయ్యా, ఆయన అన్నాడు ఒక్క ఓటైనా ఇప్పిస్తాడు. ఇంకో మాట కూడా అన్నాడు, ఏంది 3000 నుంచి 4000 ఓట్ల మెజారిటీ ఇప్పిస్తాడు బొల్లారం నుంచి. కానీ బొల్లారం నుంచి 3000 నుంచి 4000 ఓట్ల మెజారిటీ కాదు, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టారు. ఈరోజు బొల్లారంలో బీఆర్ఎస్ కంటే 682 ఓట్లు మెజారిటీ ఇచ్చి బొల్లారం ప్రజలందరూ న్యాయం చేశారని అనుకుంటున్నా. నేను మెజారిటీ ఇస్తా, నేను మెజారిటీ ఇస్తా అని సంకలు గుద్దుకున్నావు కదా, నువ్వు మెజారిటీ ఇవ్వడం కాదు, నీ వార్డులో చైర్మన్గా ఉన్న వైఎస్ఆర్ కాలనీ నీ వార్డులో నువ్వు మెజారిటీ ఏ శాత కాలే నీకు. ఇప్పుడు అన్ని వార్డుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. మళ్ళీ ఇంకో మంచి మంచి మాటలు మాట్లాడినావు నాయన. నువ్వు ఏమన్నావు, ముండా కొడుకులు, కార్యకర్తలను ముండా కొడుకులను మాట్లాడినావు. అంటే నీ ఎంబడి తిరిగిన కార్యకర్తలను అంటున్నావా, మరి మిగతా కార్యకర్తలు అంటున్నావా? అదే కార్యకర్తలు నీ దగ్గర పనిచేస్తారు, అదే కార్యకర్తలు అన్ని పార్టీల్లో పనిచేస్తారు. అంటే అందరినీ కూడా అట్లనే తిడుతున్నావా? అంటే కార్యకర్తలు నీకు ఒక ముండా కొడుకులతో సమానమా? ఇవేనా నువ్వు మాట్లాడే మాటలు? అసలు మాట్లాడే కొంచెమైనా ఇంగితం ఉండి మాట్లాడుతున్నావా? అంటే నిన్నటిదాకా ఒకలాగా ఇప్పుడు ఒకలాగనా? రేపు రాబోయే రోజుల్లో నీకు బుద్ధి చెప్తారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే, మన బొల్లారం బీఆర్ఎస్ నాయకులు ఏం చేసిర్రంటే, వెంకట్రామరెడ్డి గారు వచ్చి కోట్లు కోట్లు గుమ్మరిచిపోయిండు. ఈడ ఓటుకి 4000 5000 చొప్పున పంచమని ఇచ్చిపోయాడు. కానీ ఈయన వంచింది మాత్రం 500. ఆ డబ్బులు వంచినా కూడా ఆ డబ్బులతో పాటు మందుతో పాటు విచ్చలవిడిగా దొంగ ఓట్లు, దాంతోపాటు బీసీ కాలనీలో ఓటర్ స్లిప్పులు దొరికి, అదే కాకుండా బాలాజీ నగర్లో డబ్బులు వస్తుంటే డబ్బులు దొరికి, నువ్వు అన్ని వంచినా కూడా ప్రజలు న్యాయంగా న్యాయబద్ధంగా ఓట్లేసి 682 ఓట్లు మెజారిటీ ఇవ్వడం జరిగింది. ప్రజలారా ఇప్పటికైనా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుర్రు, చాలా మంచి సంతోషమైన విషయం. కాకపోతే ఇంకొక మాట కూడా అన్నాడు ఆయన, పాపం ఆయన వల్ల మన ఉద్యోగులారా మీరు గుర్తుపెట్టుకోండి, ఆశా వర్కర్లు కావచ్చు, డ్వాక్రా మహిళలు కావచ్చు, మున్సిపల్ సిబ్బంది కావచ్చు, మున్సిపల్ ఉద్యోగులు కావచ్చు, వీళ్ళందరూ కలిసి అధికారంలో ఇప్పుడు ఎవరైతే బొల్లారం మున్సిపాలిటీలో చైర్మన్గా పనిచేస్తున్నా అంటే వాళ్ళు చైర్మన్గా ఉంటే ఇంకా వాళ్ళు ఇస్తారు రాజ్యమా? అంటే మీరు వాళ్ళకే పనిచేస్తారా, ప్రజలకు పనిచేస్తారా? ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ఇది ప్రజల పాలన, ప్రజల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇట్లాంటి పనులు మీరు చేస్తే అదే బీఆర్ఎస్ నాయకులు ఎడారిలో తీసుకుపోయి చెప్పులు లేకుండా మిమ్మల్ని నడిపించే రోజులు వస్తాయి. వాళ్ళు చేసే పని కూడా అదే. ఇప్పుడు జరిగింది అదే కదా, ఒక ముగ్గురిని సస్పెండ్ చేయించడం జరిగింది. దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా క్రమశిక్షణతో పనిచేసి ప్రజలకు న్యాయం చేయగలరని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఉద్యోగులారా గుర్తుపెట్టుకోండి, మీ ఉద్యోగాలకు ఎసరు తీసుకొచ్చే వ్యక్తి బొల్లారం బీఆర్ఎస్ నాయకులు. ప్రజలారా, ఎల్లవేళలా మీ సహాయ సహకారాలు మాకు ఉండాలని, అలాగే మీరు ఈ ఎలక్షన్లో ఈ బొల్లారం వరకు మాకు చూపించిన ప్రేమ అభిమానాలు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కూడా, మందు తీసుకొని కూడా, అన్ని రకాలుగా వాళ్ళ దగ్గర లబ్ధి పొంది కూడా కాంగ్రెస్ పార్టీకి 682 ఓట్ల మెజారిటీ ఇచ్చినందుకు, ఎందుకంటే అవతల వ్యక్తి ఒక్క ఓటు మెజారిటీ ఇస్తున్నాడు కదా, లేదు 3 నుంచి 4 వేల ఓట్ల మెజారిటీ ఇస్తాను మాట్లాడండి కదా, దానికి ధీటుగా ఎంతో కొంత న్యాయం చేసినందుకు మీకు ఎప్పుడు ఎల్లవేళలా రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సహాయ సహకారాలు మాకు ఉండాలని కోరుకుంటున్నాను.